రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జీకే తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
పరిపాటు. మొన్నొక నిన్నని గుర్తుపెట్టుకున్నాను, నీకై కలవాలని, తపనై తడవాలని. కానీ నేడు కన్నీరై నిలుచున్నా. నిన్నొక మొన్నని గుర్తు చేసుకున్నాను, మన కలయిక క్షణాల వీడ్కోలు సంఘర్షణతో గుండె మోయలేనంత బరువును మోస్తోంది. ఎండుటాకుల జ్ఞాపకాలన్నీ మదిలో తడారని అనుభూతి జుగల్బందీతో జతకట్టేస్తూ, రాణి రాగాలతో ముళ్ళు పూలు కలిపేస్తూ ముషాయిరాలు కడుతూనే ఉన్నాయి. పిచ్చి మనసేమో కఠిన అనుభవాల రాళ్ళు రప్పలను, ఉద్వేగభరిత కొండా కోనలను, బాధాగర్భపు సముద్ర అగాధాలను, దుఃఖపు పొరల గంభీరతను జతచేస్తూ కలవని సాకీతో దక్కని జీవితానికై పల్లవిలేని పాట తెగ పాడేస్తోంది కర్ణవింపుగా మనోకఠినంగా. దక్కని జీవితానికై పల్లవి లేని పాట తెగ పాడేస్తోంది కర్ణవింపుగా మనోకఠినంగా. గమ్యం తెలియని దారిలో కాలం వాలు కవాతుల్లో, గమ్యం తెలియని దారుల్లో కాలం వాలు కవాతుల్లో మన ప్రేమ పునాదిరాళ్లను ప్రాణంగా కాపాడుకుంటూ పల్లవి లేని పాటతో అక్కరకు రాని షాయరీలతో ఎన్నో మైలురాళ్లను దాటేస్తున్నా పదే పదే నిన్నే గుర్తు చేసుకుంటూ పరిపాటై నన్నే మర్చిపోతూ, పదే పదే నిన్నే గుర్తు చేసుకుంటూ పరిపాటై నన్నే మర్చిపోతూ.